Hi friends, welcome back to our channel Lathavlogs. ఈరోజు అయితే నేను ఒక రెసిపీ ట్రై చేశానండి. ఇది ట్రై అనే కాదు, ఒక ప్రయోగమే చేశాను. ఇంతకు దేంతో ప్రయోగం చేస్తున్నా అని చెప్పలేదు కదా, అరటి పండుతో అయితే ప్రయోగం చేస్తున్నానండి. ఏంటి అంటే అరటి bajjilu చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను. చాలా కాన్ఫిడెంట్గా రెసిపీ అయితే స్టార్ట్ చేశానండి. సేమ్ మనము bajjilu ఎలా చేస్తామో అలానే బ్యాటర్ మొత్తం రెడీ చేసుకున్నాను. ఇక్కడ అరటిపండు కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఇంకా సేమ్ bajji వేసినట్లే వేసానండి. కానీ హిట్ అయిందో ఫ్లాప్ అయిందో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా సేమ్ bajji వేసానండి. వేగినంతసేపు స్మెల్ అయితే సూపర్గా వచ్చేది. ఇంకా స్మెల్ ఇలా ఉంది కదా, ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది అనుకున్నాను. స్మెల్కి టెంప్ట్ అయిపోయి ఫస్ట్ నేనే టేస్ట్ చేశానండి. ఫస్ట్ బైట్ అయితే చాలా స్వీట్గా వచ్చింది. ఏంటి bajji ఇలా ఉంది, ఎక్కడ మిస్టేక్ అయ్యింది అనుకుంటే మళ్ళీ నాకు అర్థమైందండి. అరటి bajjiలకి ఎప్పుడూ పచ్చి అరటికాయలు యూస్ చేయాలంటే నాకు తెలియకుండా ఇంట్లో మనము యూస్ చేస్తాం కదా, కొంచెం ఎల్లోవి అవి అయితే యూస్ చేశానండి. దానివల్ల అయితే ఇవి స్వీట్ bajji అయిపోయాయి. బట్ టేస్ట్ అయితే ఓకే అండి, మరీ సూపర్ అని చెప్పను. ఓకే, ఒకసారికి అయితే మనం తినచ్చు. నా వీడియోస్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.